మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా కేంద్రంలోని పురాణిపేటలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన స్థానిక MLA doctor Sanjay Kumar, Karimnagar MLC Jeevan Reddy మరియు జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడావుల జ్యోతి లక్ష్మణ్. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson, municipal commissioner, councillors, మాజీ మున్సిపల్ కౌన్సిలర్స్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, వివిధ హోదాలో ఉన్న నాయకులు పాల్గొన్నారు.
మున్సిపల్ సిబ్బందికి, విద్యావంతులకు, పాత్రికేయ మిత్రులకు, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు భారత మాజీ ప్రధాని కీర్తిశేషులు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా, రెండు కూడా ఒకటే రోజు రావడం చాలా ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇద్దరు కూడా దేశ స్వాతంత్రోత్సవం కోసం పాటుపడిన వారు. మహాత్మా గాంధీ ఏ పదవి కూడా నాకు వద్దు అని చెప్పి స్వతంత్రం కోసం దేనికైనా సిద్ధమైన వ్యక్తి వారు. దేశం క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇద్దరి జయంతి సందర్భంలో ఇక్కడ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు. మరి మహాత్మా గాంధీ అనగానే ప్రపంచం అంతా కూడా గుర్తు చేసుకునేది అహింస ద్వారా దేశానికి స్వాతంత్రం సాధించింది. భారతదేశం దాదాపు 800 సంవత్సరాలు విదేశీయుల పాలన మగ్గింది. అటు గజనీ మహమ్మద్ లాంటి వాళ్ళు వచ్చి దండయాత్రలు కావచ్చు, ఇటు బ్రిటిష్ పాలకులు రావడం కావచ్చు, వీటన్నిటి నుంచి విముక్తి కల్పించి భారతదేశానికి స్వాతంత్రం కల్పించి ఆ తర్వాత వారు నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇంకా మిగతా అందరు నాయకులు ఆలోచన చేసి దేశాన్ని ఎన్నో విధాలుగా ముక్కలు ముక్కలుగా మనకు అప్పచెప్తే చాలా సంస్థానాలను మన దేశంలో విలీనం చేయడం జరిగింది. ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టు గౌరవ కీర్తిశేషులు మహాత్మా గాంధీ జయంతి సందర్భంలో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇవాళ ప్రపంచం చూస్తూ ఉంటే, పత్రికలు చూస్తూ ఉంటే అటు రష్యా యుద్ధం కావచ్చు, ఇటు ఇజ్రాయెల్ లెబనాన్ యుద్ధాలు కావచ్చు. ఇవాళ ప్రముఖ దినపత్రిక చూస్తే ఒకవైపు ప్రపంచ యుద్ధానికి దారి తీస్తాననే పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో మన ప్రధానమంత్రి గారు కానీ మన దేశ రాజకీయ నాయకులు కూడా ఈ యుద్ధాలు వద్దని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తాం. అంటే భారతీయులు శాంతి కాముకులు, మనను ఆ వైపు తీసుకెళ్లిన వారు మహాత్మా గాంధీ. అందుకే ఇవాళ ప్రపంచంలో భారతదేశం గురించి ఎవరైనా మాట్లాడితే మొట్టమొదటిగా మహాత్మా గాంధీ గురించి మాట్లాడతారు. మరి ఆనాడు గొప్ప చదువులు చదివి ఒక న్యాయవాది వృత్తిగా విదేశాలలో ఉంటూ మన దేశంలో ప్రజలు బానిసల్లాగా బతుకుతున్నారు, మరి ఆ బానిసత్వం నుంచి విముక్తి కలిగించాలని చెప్పి సతీ సమేతంగా ఇక్కడికి వచ్చి కస్తూర్బా.
ఈరోజు 156వ గాంధీ జయంతి సందర్భంగా మరి స్థానిక మంచినీళ్ళ బావి దగ్గరికి విచ్చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అలాగే వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, స్థానిక కౌన్సిలర్ పద్మావతి గారికి, అట్లాగే బాలశంకర్ గారికి, ములస్తం లలిత గారికి, జయశ్రీ గారికి, మిగతా ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్స్ అందరికీ, నాయకులకి, అలాగే మా మున్సిపల్ కమిషనర్ గారికి, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి మహాత్మా గాంధీ వరకు ఎదిగిన మరి ఘనత మహాత్మా గాంధీజీ గారికి దక్కుతుంది. కాబట్టి మరి యావత్ ప్రపంచం గర్వపడేలా చేసింది మహాత్మా గాంధీజీ. కాబట్టి ఆయన అహింసా మార్గంలో వెళ్ళి యావత్ ప్రపంచానికి ఒక మార్గదర్శకంగా ఉన్నారు. కాబట్టి ఆయనకు మాత్రమే ఇలాంటి బిరుదులు దక్కుతాయి.